హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. అందరికీ అయితే హ్యాపీ సండే అండి. ఆదివారం కనుక ఈరోజు అయితే మాకు సెలవు వచ్చేసింది అనమాట. అలాగే ఈరోజు పోలియో ఆదివారం అనమాట. సిరి అన్సీకి లేదు, సితార్ గారికి అయితే వెళ్ళి ఇప్పుడు పోలియో చుక్కలు అయితే వేయించుకోవాలన్నమాట.
సిగ్గుపడుతుంది ఏంది?
రెడీ అయిపోయి సిద్ధంగా ఉంది. నాన్న వెళ్ళి పోలియో చుక్కలు వేసుకొచ్చుకోండి, సరేనా? వెళ్ళండి పోండి.
లేవు.
యాడికి?
నా బడికాడికే
మీ బడికాడికి రోజు నువ్వు వెళ్తున్నావుగా, మరి ఈరోజు కూడా వెళ్ళు.
వెళ్తున్నా. నువ్వు చక్కర తక్కువ రమ్మంటున్నా, అందుకు నువ్వు రావట్లా.
ఈరోజు ఏం వారం?
శుక్రవారం కాదు, ఎండాకాలం.
ఎండాకాలం. ఝాన్సీ, ఈరోజు ఏ రోజు అంటే ఏ వారం అంటే ఎండాకాలం ఇది.
ఇప్పుడే చెప్పాను ఆదివారంగా.
చర్చికి రెడీ అవనమ్మా మీరు. ఈరోజు ఇటు తిరుగు, మార్చి 3వ తారీఖు. చెప్పు, నేను చెప్పింది చెప్పు. ఈరోజు ఇటు తిరుగు, మార్చి 3వ తారీఖు.
ఈరోజు మార్చి 3వ తారీఖు.
ఈరోజు మీ ఇంట్లోని చిన్నపిల్లలందరికీ
ఈరోజు మీ ఇంట్లోనే చిన్నపిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించండి.
పోలియో చుక్కలు వేయించండి. ఇదేంది ఇది? బస్ స్టాండ్లో,
బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో,
రైల్వే స్టేషన్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో,
గవర్నమెంట్ ఆఫీస్లో,
అంగన్వాడీ సెంటర్లో
అంగన్వాడీ సెంటర్లో
పోలియో చుక్కలు వేస్తారు.
పోలియో చుక్కలు వేస్తారు.
5 సంవత్సరాల లోపు
5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ
పిల్లలందరికీ పోలియో చుక్కలు వేపించండి.
పోలియో చుక్కలు వేపించండి.
నిండు జీవితానికి
నిన్ను జీవితానికి 2 చుక్కలు వేపించండి.
2 చుక్కలు వేపించండి. డన్.
డన్.
పద వెళ్దాం.
అలాగే.
చెప్పులు వేసుకో. నేను వేసుకుంటా అరే నేను వేసుకుంటాగా. చేతులు కడుక్కో. పద పదా. ఎటు పోలియో చుక్కలు వేసేది? ఇదిగోండి.
పద. అక్కడ వేయించుకున్నాడు చూపి.
వేయించుకోలేదు. లేచింది, బ్రష్ చేసింది, వచ్చేసింది.
కరెక్ట్.
పాపం ఏం తెల్ల.
అమ్మా నీకు కూడానా? ఎటుంది సితారా? తీగొద్దా
ఈరోజు మన గ్రామం మొత్తం, దేశం మొత్తం పుట్టిన దగ్గర నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఈరోజు పోలియో చుక్కలు వేస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులైన మీరు పిల్లలందరికీ అప్పుడే పుట్టిన దగ్గర నుండి మరి రైల్వే స్టేషన్లో కానీ, బస్ స్టాండింగ్లో కానీ, సెంటర్లో కానీ, అంగన్వాడీ కేంద్రాల్లో కనుక్కుని మీ పిల్లలకి పోలియో చుక్కలు వేయించాలని మనం చేస్తున్నాను.
సితారా? ఓకేనా?
చెప్పు, నువ్వు కూడా చెప్పమ్మా.
ఇట్రా మీ స్కూల్ చూపిద్దురా. చెప్పు, ఏది మీ స్కూల్ ఏది?
ఇదే
ఏమేం చెప్తారు మీ స్కూల్లో చెప్పు. మన స్కూల్ కూడా నాడు నేడు సెలెక్ట్ అయింది అంట కాక.
అవును,
త్వరలో దీని రూపురేఖలన్నీ మారిపోతున్నాయి. ఇది తెలుసా సితారా నీకు? ఏంటి ఏంటి?
కావాలి.
అవునా? ఈ
కుర్చీలు.
కుర్చీ. ఓహో, నేను చేయి పెట్టే కుర్చీలు అంటున్నా ఈ మొత్తం. సరే, ఈ
A for apple, B for ball.
A for apple, B for Bala? ఈ
పువ్వులు,
ఫ్లవర్స్, ఈ
కార్లు.
వెహికల్స్ అంటే వాహనాలు. ఇంకేమన్నా మీ స్కూల్లో? ఈ బీరువాలో ఏముంటాయి మీ స్కూల్లో?
బుక్స్
బుక్స్ కాదు, బుక్స్ అంటే
మరేమంటే చిక్కీలు డబ్బు ఉంటాయా, చాక్లెట్లు, లాలీపాప్లు అవి ఉంటాయా? నాకు తెలియదుగా మీ వేరు వాళ్ళ ఏమంటాయో.
ఇదిగో ఏం చెప్పు?
పొద్దున్న మనం లేవాలి, పళ్ళకు బాగా తోమాలి, గ్లాసుడు పాలు తాగాలి, స్నానము చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి, చిలో చిలమని వెళ్ళాలి, కురుకు దండం పెట్టాలి, అమ్మ నాన్న మెచ్చాలి, అందరి పేర్లు పొగడాలి.
అంత బాగానే ఉందని గురుకు అన్నారు. ఏం చెప్పు
ABCDలు
చెప్పు
చెప్పు.
Z వరకు A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
చెప్పు.
ఫాస్ట్గా ఉందిలే పిల్ల.
నేను ఆడాను.
ఏడ ఎందుకు ఆడతారు, దానికి ఆడతారమ్మా. సరే సితార్ గాడికి 2024 యొక్క పోలియో చుక్కల కార్యక్రమం అయితే పూర్తయిపోయింది.
చిన్నపిల్లలకి పెద్దలు కాదు.
చిన్నపిల్లలకేనా? చిన్నప్పుడు మేము కూడా వేయించుకున్నాం.
అవును, చిన్నప్పుడు ఇప్పుడు పెద్దవే.
ఇప్పుడు పెద్ద అయిపోయాయి. పోలియో చుక్కలు వేయించుకుంటే పెద్ద అవుతారట, లేకపోతే చిన్నగానే ఉంటారు. సరేనా? నీకు ఇంకో వచ్చే సంవత్సరం కూడా ఉంది, వచ్చే సంవత్సరం కూడా వేయించుకుంటే సరిపోయింది.
పోగొట్టుకుని నేను
పోగొట్టుకోవద్దు.
మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా.
అవును.
అక్క అక్క ఇదిగో.
తీగొండా తీగొండా
నాకైతే గోధుమ మీద ఒకటే వేసాను చిన్నప్పుడు.
ఏందమ్మా ఇది?
ఫాన్సీ డ్రెస్ చినిగిపోయింది.
హై, చక్క పడుకుంటున్నారు.
మంచిగా
ఇదిగోండి, నిన్నైతే కష్టపడి వంటగదిని కంప్లీట్ చేసా, పూర్తిగా కంప్లీట్ చేసా. రెండు సంగతి, ఈరోజు అన్ని పనులు ముగించుకున్న కాడ నుంచి ఈ చిప్స్ని తీసేసేయాలి. బాగుంది, చాలా హైట్గా ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే హాల్ అయితే చాలా హై లోతులో కనపడుతుంది, ఇది హైట్లో కనపడుతుంది అనమాట. అమ్మా బాగుంది కావును.
బాగుందా? అత్త పంపించింది ఈ గౌను.
అవును
నాన్న ఇల్లును కూడా చూపి.
చూపిస్తా, కానీ నువ్వు ఒక అరగంట దాకా ఏం తినొద్దు, సరేనా? ఇప్పుడే కదా చుక్కలే వచ్చుకుంది. దట్టు పెట్టు. ఏంది ఇది?
వచ్చి
ఎందుకు వచ్చింది ఇక్కడికి?
ఇష్టం అత్తకి
ఎవరు?
నేనే
సితార్ గడ తెచ్చుకున్నానండి ఇది ఇసుక మోసేదానికి. దాన్ని నిండా చేసినా కానీ లాక్కొచ్చి లాక్కొచ్చేస్తుంది ఇక్కడ.
కూరైనా తీసుకెళ్తా, కొద్దిగైనా తీసుకెళ్తా.
అవును. వెళ్దాంపా.
కదా. నిదానంగా. ఇది చాలా హైట్ ఉండేది కదండి, ఇదంతా కొట్టిపోసాను నిన్న, మ్యాక్సిమం అయిపోయింది. చాలా హ్యాపీ. ఒక్కొక్క రూమ్ అయితే పుడుకుంటా పుడుకుంటా వస్తుంది. నాకు తెలిసి ఇందులో ఈ హాల్లో 3 ట్రక్కులు పడతాయండి. అందులో ఈజీగా 2 ట్రక్కులు మట్టి పట్టిద్ది, అందులో ఒక ట్రక్కున్నర పట్టిద్ది అనమాట. అమ్మా
ఇదిగో ఇదెవరు కదా చెప్పనా, నీది నాదే. చెక్క బాగుందా?
నేను వేసుకున్న లెక్క ప్రకారం మ్యాక్సిమం 12 ట్రక్కులు తోలిచ్చాం కదా, ఇంకొక ట్రక్కు 2 ట్రక్కులు ఈజీగా మిగిలే అవకాశం ఉంది ఇటన్నిటికి సరిపోగా. ఆవాలు వచ్చినాయా?
పూలు కూడా పెట్టిందమ్మ.
ఇదిగోండి టమాటా మొక్క. మొన్న ఝాన్సీ అయితే ఇత్తనాలు ఊరికి అట్లా టమాటా పిసికి అట్లా వేసింది. ఇదిగోండి చూసారా, టమాటా మొక్క అయితే వచ్చేసింది. అలాగే చామంతి పూలు, కనకాంబరాలు,
చాలా
ఇంకా కనకాంబరాలు. కుక్కలు బాగా పాడు చేసేస్తాయండి ఇక్కడ మాత్రం. చల్లగా ఉంటుంది కదా, ఇగో గుంటలు గుంటలు వేసేసి పడుకుంటున్నాయి. దానిమ్మ చెట్టు చూడండి ఎంత అయిందో.
నాదే చెట్టు, నాదే.
అవునా?
దాని చెట్టు అమ్మ నాకే పెట్టింది.
ఇదిగోండి, ఇదిగో అటు పదమ్మా. మొక్కలు ఒక మొక్క పచ్చిమిరప, ఇవి అన్ని పచ్చిమిరప చెట్లు, ఇగో ఇవి కూడాను. సితారా సండే స్కూల్ స్టార్ట్ అయింది. పద.
రానా?
నాకు కూడా తీసావా? సరే పద,
నేను ఫస్ట్ వెళ్తాను, నేను వెళ్తాను.
పడతావు నిదానంగా. జడలేదు ఇంకా. ఇడిరు ఎన్సీకి వేడి చేసిందండి బాగా. జడేపించుకో, వెళ్ళిపోదాం స్కూల్లో. కానీ
ఇవాళ కళ్ళు మంట పడుతుంది.
రుద్దుకోవద్దు. అమ్మాయి చూడు పెట్టించుకుని ఎట్టు నుంచుందో. పౌడర్ ఉందమ్మా ఇంకా పూసుకో మరి. అది కూడా
ఇప్పుడు నేను పాట పాడమన్నానా?
పాట పడతావా చర్చిలోకి వెళ్ళి?
పాడదు.
పాడి.
వాళ్ళ పాడింది చప్పట్లు కొడతా పాడింది,
నా స్కూల్లో ఏమి చెప్పింది తెలుసా?
కానీ పాడదా పాట పాడతావా? అది చూడు.
మిషన్ ఎక్కడరా కోస్తుంది.
ఏం బ్రో మర్చిపోయట్రా. సురేంద్ర మీకేమవుతాడు అని అడిగారు కామెంట్. ఏమవుతాడు
అన్నయ్య?
సురేంద్ర అయితే మిల్కీ వాళ్ళ అన్నయ్య అండి. వీడి చిన్న తమ్ముడు అయితే వాడు పెద్ద తమ్ముడు. అవునా? ఎస్.
ఇండియా.
పాట పాడరు అయితే వెళ్ళి
లాస్ట్ పాట ఇదేననుకుంటా.
వెళ్ళండి
బాయ్ బాయ్.
నిదానంగా నిదానంగా.
పిల్లలైతే చర్చికి అయితే వెళ్ళిపోయారండి, చూసారు కదా. ఇక వాళ్ళు తిరిగి వచ్చేసరికి వాళ్ళకైతే టిఫిన్కి అయితే ఏదో ఒకటి రెడీ చేయాలి. 8:30 అయిపోయింది టైం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.